ఇప్పుడు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వీళ్ళిద్దరి గురించి ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంస్థలు కానీ పట్టించుకోవట్లేదు.
ఓకే.
పేదవారికి స్కీములు పెట్టారు, కొంతవరకు వాళ్ళకి పర్వాలేదు. అలాగే డబ్బున్నోళ్ళకి ఎలాగో అవసరం లేదు. కానీ ఈ భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ చాలా పెద్ద sector middle class, lower middle class, వీళ్ళని మాత్రం నెగ్లెక్ట్ చేశారు. ఎందుకంటే ఈ వర్గం ఎలాంటిదంటే వీళ్ళు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచి ఎవరిని అడగలేరు, ఇంకోళ్ళు ఎవరైనా వాళ్ళకి సాయం చేసే విధంగా ఉండరు కూడాను. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు జేబులో డబ్బులు లేక ఆర్థికంగా ఇబ్బందులు పడి ఎవరిని అడగలేక బ్యాంకులు చూస్తే రుణాలు ఇవ్వక చాలా దారుణమైన క్రిటికల్ పరిస్థితిలో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు ఉన్నారు. కాబట్టి వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని గౌరవ మనం గుర్తించాలి. ముఖ్యంగా నేను అడిగేది ఏంటంటే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్, వడ్డీ లేని రుణాలు లక్ష రూపాయల కాడ నుండి ఐదు లక్షల వరకు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకి ప్రభుత్వాలు అందించాల్సిన అవసరం ఉంది. అయితే బ్యాంకులకు వెళ్తే ఏం ఏమడుగుతారంటే మీ దగ్గర త్రీ ఇయర్స్ IT returns ఉన్నాయా, అలాగే మీ మంత్లీ ఇన్కమ్ ఎంత, ఇయర్లీ ఇన్కమ్ ఎంత, ఇటువంటివన్నీ అడుగుతారు. మరి ఈ రెండు వర్గాల్లో చాలామంది కూడా ఇవన్నీ కూడా వేసే పరిస్థితి లేదు. అయితే ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతులు ఎవరెవరు ఉంటారంటే ముఖ్యంగా న్యాయవాదులు ఉంటారు, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఉంటారు, ప్రైవేట్ టీచర్లు ఉంటారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, అలాగే అన్ఎంప్లాయీస్ ఉంటారు, అలాగే జర్నలిస్టులు ఉంటారు, వీడియో ఫోటోగ్రాఫర్లు ఉంటారు. ఇలా చాలా పెద్ద వర్గం ఇది, వీళ్ళు ఎవరిని అడగలేరు. అయితే ఈ బ్యాంక్ వెళ్ళినప్పుడు ఎప్పుడైతే మీరు three years I T returns, monthly income చూపించమంటారో వీళ్ళు ఇది చాలా కష్టం కాబట్టి బ్యాంకుల నుండి లోన్లు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం బ్యాంకులన్నీ కూడా పనిచేయాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలా, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడుకొని బ్యాంకులతో మాట్లాడి దాన్ని సరళీకృతం చేయాలి, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇదేంటంటే ఇలా కాకుండా ఒక టెన్ ఇన్ వన్ అనే ఒక ఫార్ములా గురించి ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రాతపూర్వకంగా నేను పంపించడం జరిగింది. టెన్ ఇన్ వన్ అంటే ఒకటి, మీకేమన్నా ఒక ప్లాట్ ఉందా, లేదా ఒక ఫ్లాట్ ఉందా, లేదా ఫోర్ వీలర్ ఉందా, లేదా టూ వీలర్ ఉందా, లేకపోతే మీకు ఇద్దరు ఎవరైనా షూరిటీలు ఇస్తారా, ఇలాగా ఒక పది క్రైటీరియాస్ తయారు చేసాం. ఆ పది క్రైటీరియాస్లో ఏమవుతుందంటే ఈ టెన్ ఇన్ వన్ అంటే ఒకటి కానీ సరిపోతున్నా పర్వాలేదు, లేదు అవసరం అనుకుంటే మూడు నాలుగు క్రైటీరియాస్ మ్యాచ్ చేసుకుని ఇందులో ఏదో ఒక ఆధారాలు సరిగ్గా ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి లోన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అయింది, ఆధార్ కార్డు ద్వారా మన బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా మనకి వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. అలాగే అన్ని వివరాలు కూడా అందుబాటులో ప్రభుత్వం దగ్గర ఉన్న ఈ ఈ టెక్నాలజీ డెవలప్ అయిన స్టేజ్లో ఎవరు కూడా ఇవ్వకుండా ఎగ్గొడతారని ఇటువంటి అన్ని అపోహలు ఉంటే కనుక, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, న్యాయవాదులు ఉన్నారు, వాళ్ళకి లోన్ ఇవ్వాలనుకోండి, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ, బార్ కౌన్సిల్ ఆఫ్ ఏపీ కానీ, లేకపోతే లోకల్ ఈ బార్ బార్ అసోసియేషన్ కానీ వీళ్ళ దగ్గర నుండి ఒక షూరిటీ లెటర్ తెచ్చుకోండి అని చెప్పేసి ఆ లెటర్ తీసుకొని ఆ లెటర్ మీద బేసే మిగతా వీటన్ని లోన్లో ఏమైనా మ్యాచ్ అవుతున్నాయో చూసుకొని వాళ్ళకి లోన్ ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు కనుక లోన్ రీపే చేయకపోతే కనుక వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకునే విధంగా కొన్ని అవగాహన కలిగించుకోవాలి. అంటే అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక వన్ టెన్ డేస్లో ఈ ఒక అవగాహన కలిగించుకొని ఈ ఈ లోన్ ప్రాసెస్ అనేది స్మూత్గా చేస్తే కనుక ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఎంతో లాభం జరుగుతుంది. అయితే ఒక క్వశ్చన్ అడగొచ్చు, బ్యాంకు వాళ్ళు ఊరకనే ఇస్తారా డబ్బులు, వాళ్ళకి కూడా లాభం ఉండాలి కదా, వాళ్ళకి సెక్యూరిటీ ఏంటని. సెక్యూరిటీ ఏంటంటే ఈ పది పత్రాలు చెప్పాను, ఆ పది పత్రాలలో ఎన్ని పత్రాలు అవసరం ఆ పత్రాలను కూడా టిక్ పెట్టుకోవడం అనేది ఒకటైతే, లక్ష రూపాయలకి మీరు ఐదు పర్సెంట్ పెట్టుకుంటారు, పది పర్సెంట్ పెట్టుకుంటారు, మీరు అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ అని కానివ్వండి, ఏదైనా పేరు పెట్టుకోండి. మీరు ఒక లక్ష రూపాయలు లోన్ ఇచ్చే ముందే ఆ ఐదు వేలు పదివేలు మీరు మీ దగ్గరే రిటర్న్ చేసుకోండి, చేసుకోండి బ్యాంక్ వాళ్ళు చేసుకొని ఆ అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ కింద అవి పెట్టుకున్న తర్వాత ఒక సంవత్సరం వరకు వీళ్ళు ఏమి కూడా పే చేయకుండా ఉంటారు. ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత ఈ కరోనా క్రైసిస్ ఎలాగో మూడు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలు పెట్టిందా తర్వాత అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ స్టేజ్కి వన్ ఇయర్కి వచ్చేస్తుంది. కాబట్టి ఆ వన్ ఇయర్ తర్వాత రీపేమెంట్ అనేది పెడతారు. ఆ రీపేమెంట్ కూడా దఫాదఫాలుగా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చి వాళ్ళకి వడ్డీ భారం లేకుండా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి అయితే ఈ ప్రస్తుత కష్టకాలంలో ఈ ఈ ఈ వన్ ఇయర్ గ్రేస్ పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఎందుకంటే ఆదాయం లేదు, ఉద్యోగాలు లేవు, సరైనటువంటి ఏది ఏ విధమైనటువంటి ఓపెనింగ్స్ లేవు కాబట్టి, అయితే ఈ లోన్ సిస్టమ్ వల్ల ఏమవుతుందంటే బ్యాంకులకి లాభం జరుగుతుంది, లబ్ధిదారులకు లాభం జరుగుతుంది, అలాగే మనీ సర్క్యులేషన్ అనేది సొసైటీలో జరిగి సొసైటీ కూడా హెల్తీగా ఉంటుంది. సో ఇన్ని విధాలుగా అన్ని విధాలుగా లాభం ఉన్న ఈ సిస్టమ్ని పకడ్బందీగా అమలు చేయడం అనేది చాలా సులువైన విషయమే, కష్టమేం కాదు. కాబట్టి దీని మీద రాతపూర్వకంగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు పంపించాం, అలాగే కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ గారు గారు కూడా పంపించాం. ఈ వివరాలను కూడా మొన్న ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ వాళ్ళు కూడా ఈ వివరాలు పంపిస్తే వాళ్ళు కూడా దీని మీద ప్రభుత్వంతో మాట్లాడి ఏమన్నా ఉద్యమం చూస్తున్నారు కాబట్టి పాజిటివ్గానే ఉన్నారు అందరూ. కాబట్టి ముఖ్యంగా ఈ లోన్ ప్రాసెస్ అనేది ఒక్కటే ఇప్పుడు పరిష్కారం తప్పించి, మేము ఒకటి విషయం అండి, ఫ్రీగా లోన్ ఇమ్మని చెప్పేసి ప్రభుత్వానికి ఆర్థిక భారంగా మాత్రం చెప్పట్లా. డబ్బులు మీరు లోన్ ఇవ్వండి, Five percent ten percent return చేసుకోండి, వన్ ఇయర్ తర్వాత ఇన్స్టాల్మెంట్ మీద తీసుకోండి. మీకు కావాల్సిన షూరిటీ సంబంధించిన కాగితాలు వన్ టు టెన్ ఏం అవసరం అనేది ఇవన్నీ కూడా పకడ్బందీగా రాసి ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా వివరాలన్నీ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. కాబట్టి ఒక సమన్వయంతో ఈ లోన్ ప్రాసెస్ని చేస్తే కనుక ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళని ఆదుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం. మీరు వంద వంద కోట్లు ఇవ్వండి న్యాయవాదులకి అని చెప్పేసి నిన్న చెప్పారు, సంతోషమే. అయితే మీరు ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్తో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నారు. ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి ఈ యొక్క లోన్ ప్రాసెస్కి నిర్ మా గౌరవనీయులైన నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడి మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మీరు ప్రజలకు న్యాయం చేయండి, ప్ర ప్రజలకి ఒక మంచిగా మీరు హెల్ప్ చేసినట్టు కూడా అవుతారు. కాబట్టి ఇలాంటి ప్రాక్టికల్గా జరిగే పనులు చేస్తే కనుక అందరూ కూడా హర్షిస్తారు. కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా మేము ఆయనకు కూడా చెప్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ గారు కూడా చొరవ తీసుకుని బ్యాంకర్స్తో మాట్లాడినా కూడా పని అవుద్ది. అలాగే సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు కూడా చొరవ తీసుకుంటే కనుక ఆవిడ ఫోరం చొరవ తీసుకుంటే దేశవ్యాప్తంగా లాభం జరుగుద్ది.